ఆయుర్వేదంలో వంట దినుసులు వాటి ఉపయోగాల గురించి తెలుసుకుందాం. అల్లము. అల్లము విరోచనకారి, ఆకలి పెంచుతుంది. గురువు, తీర్ఘము, వాత, కఫహారము, శొంఠి అన్ని గుణములు కలవు. ఈ గుణములే అల్లమునందు కూడా గలవు. అంటే శొంఠి, త్రికర్ణము, కఫహారము ఇలాంటివి ఉంటాయో వాటిని అల్లం ఉందన్నమాట. భోజనమునకు ముందెల్లప్పుడూ ఉప్పు అల్లము కలిపి తినుట చాలా హితమైనది. అట్లు చేసిన ఆకలి పెరుగుతుంది. అంటే ఉప్పు అల్లం కలిపి తింటే ఆకలి పెరుగుతుందట. నోటికి రుచిని పట్టించునమాట. నాలుకను కంఠము శుభ్రపరుస్తుంది అల్లం. కుష్టు, పాండురోగము, మృతవృచ్చిక, రక్తపిత్త, వ్రణ, జ్వర, దాహములందును గ్రీష్మ గ్రీష్మ శత ఋతువుల యందును దీన్ని ఉపయోగించారు అదనమాట అల్లాన్ని. అలాగే మిరియాలు. మిరియాలను కటురసము, తికర్ణము, కఫలమును పోగొట్టును అనమాట. ఆకలిని పెంచుతుంది మిరియాలు. ఉష్ణము, పిత్తకరము, శ్వాస, శూల, కృష్ణము పోగొట్టు కూడా తగ్గిస్తుంది. పచ్చివి అంతగా వేడి చేయవు, పచ్చి మిరియాలు అంతగా వేడి చేయమన్నమాట. కటువు, గురువు కొంచెం తికరంగా ఉండటం వల్ల శ్లేషం ప్రభావం చేస్తారన్నమాట. పిత్తమునకు కూడా మంచిది అనమాట మిరియాలు. అలాగే వాము. వాము అజీర్ణం పోగొడుతుంది, రుచికరమైనది. త్రికర్ణము, ఉష్ణము, కటురసం కలదిగా ఉంటుంది అనమాట వాము. లఘు అగ్నిదీపం చేయను అనమాట. రక్త రక్త పిత్తము కలుగజేస్తామన్నమాట. శుక్లం హరిస్తుంది అనమాట. శూలను నశింపజేస్తాము. వాతమును, శ్లేషమును, ఉదరమును, అనామును తగ్గిస్తుంది అనమాట. అలాగే జీలకర్ర. జీలకర్ర వృక్షము, కటురసం అనమాట. వేడి గుణం కలిగి ఉంటుంది. ఆకలి పెంచి మలబంధము చేయును. పిత్తకరం బుద్ధిని మంచిది. గర్భాశయమును శుద్ధి చేయును జీలకర్ర. జ్వరాహారము, అజీర్ణాహారము, వృష్యము, బలకరము, కఫహారము, నేత్రమును కూడా జీలకర్ర మంచిది. వాతమును, కప్పు కడుపు ఉబ్బుటయును, గుల్మమును, వాంతిని, అతిసారమును కూడా తగ్గిస్తుంది. ధనియాలు. ధనియాలు కషాయ రసము కలిగి సిందేయంగా ఉంటుందన్నమాట. మూత్రాన్ని జారీ చేస్తుంది. లఘు, తిక్త, కటు రసాయనం కలిగి వేడి గుణమును కలిగి ఉంటుంది అనమాట. జ్వరాహారం రుచికరము, మలబద్ధకము, త్రిదోషాహారమును, దప్పిక, మంట, వాంతి, శ్వాస, కాస, కృతస్వము క్రమమును తగ్గిస్తుందన్నమాట. పచ్చివి పచ్చి ధనియాలు మంచి గుణాన్ని కలిగి ఉంటాయన్నమాట. విశేషంగా కూడా ఉంటుంది పచ్చి పచ్చి ధనియాలు. అలాగే సొంపు, సోపు. సోపు లఘు లఘు అనమాట. త్రికర్ణము, పిత్తకరము, ఆకలి పుట్టిస్తుంది. సొంపు వేడి కూడా చేస్తుంది. జ్వర, నేత్ర రోగాల శూలను కూడా జయిస్తుంటుంది. యోనిశూల స్త్రీ మర్మావయవ నొప్పిని కూడా తగ్గిస్తుంది అనమాట సొంపు. అంటే స్త్రీలకు ఎంత మంచిది. అగ్నిమాంద్యం పోగొడుతుంది అనమాట. మలబంధము చేయును అనమాట. కృఫమును శుక్రమును హరించును. దగ్గు, వాంతి, శ్లేషవాతను కూడా హరిస్తుంది అన్నమాట సోపు. అలాగే ఆవాలు వేడి చేస్తుంది. కఫాన్ని, వాంతిని కూడా హరిస్తుంది ఆవ నూనె. బోధకాలం నందు పైపోతగా వాడవచ్చు. ఆకలిని కూడా పెంచుతుంది ఆవాల నూనె.
ఆకలి పెంచుతుంది, వేడి కూడా కఫాన్ని కూడా తగ్గిస్తుంది అనమాట. మెంతులు వాత శ్లేషము కూడా పోగొడుతుంది. జ్వరాహారము మధుమేహం కూడా నివారిస్తుంది మెంతులు. అడవి మెంతు దీనికంటే అల్పగుణము కలవై ఉంటుందన్నమాట. ఇవి గుర్రములకు చాలా మంచి మెంతులు గుర్రములకు. ఇంగువ వేడి చేస్తుంది, రుచ్యము, తీక్ష్ణము, వాతాహారమును అజీర్తిని పోగొడుతుంది ఇంగువ. మలబద్ధకాన్ని, కడుపు నొప్పి క్రిములు కూడా హరిస్తుంది ఇంగువ. పసుపు వేడి కూడా చేస్తుంది. వర్ణకరము, చర్మ వ్యాధులను, ప్రమేహము, రక్తదోషము, వాపు, పాండురోగము, వనమును కూడా తగ్గిస్తుంది పసుపు. వెల్లుల్లి విరిగిన ఎముకలు మొదలగున వాటిని కలుపుతుంది వెల్లుల్లి. కంఠమును కూడా మంచిది. రక్తపిత్తం వృద్ధి చేయను, బలమును వర్ణమును కలిగించను. బుద్ధికి వెల్లుల్లి చాలా మంచిది. నేత్రములు హితమును, రసాయనములు ఉద్రోగమునకు, జీ జీర్ణ జ్వరమునకు, గుల్మమును హరించుటకు, స్వ కోప కఫ కడుపు నొప్పి, మలబద్ధకము, మొలలు, కుష్టు, అగ్నిమాంద్యము, క్రిములు, వాతము, శ్వాస, కఫము వీటిని హరిస్తుంది అన్నమాట. వెల్లుల్లిని సేవించు వారును మద్యము, మాంసము, ఆమ్లసము చాలా హితమైనవి. వ్యాయామము ఎండలో దిగుట, కోపము హెచ్చు నీరు ఉపయోగించుట, పాలు, బెల్లం వీటిని వెల్లుల్లి సేవించేవారు విడిచిపెట్టవలెను. నీరుల్లి వెల్లుల్లి యొక్క గుణమును కలిగి ఉంటుందన్నమాట. కానీ తీయగా ఉంటుంది నీరుల్లి, వేడి చేయదు, కఫము అంతగా నీరుల్లి మంచిదే. అంటే మనం ఉల్లిపాయ అంటాం కదా, అది వెల్లుల్లి వేరు, నీరుల్లి వేరు. ఇది పలాంటి పని కూడా అంటామన్నమాట. ఇది వృష్యము, సూక్ష్మము, నేత్రములు కూడా మంచిది. మూడు దోషములను హరించుతుంది అనమాట. ఉప్పు సముద్రపు ఉప్పు అనమాట, సముద్ర లవణం. ఇది హెచ్చు ఉష్ణకర్మకు, అగ్నిదీపకం, విరోచనకారి, క్షారం కలిగి శ్లేష్మకర్మంగా అతాహారం కలిగి ఉంటుంది అన్నమాట. అందుకే సముద్ర లవణం అంటే ఉప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పసుపు, ఇంగువ, మెంతులు, ఆవాలు, సోంపు, ఇలాగ మనం వాటి గురించి తెలుసుకున్నాము. అలాగే సోపు, అల్లం, మిరియాలు, వాము, జీలకర్ర, ధనియాల గురించి మనం తెలుసుకున్నాం. ఇవన్నీ ఆయుర్వేదంలో వాటి యొక్క ఉపయోగాలు అన్నమాట ఇవన్నీ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.